గతంలో వచ్చిన రోబో చిత్రం ఆడియన్స్కి కొత్త అనుభూతినిచ్చింది. టెక్నాలజీని వాడుతూ తీసిన ఆ సినిమా తరువాత ఇప్పుడు దాదాపుగా ఐదు వందల నలభై కోట్ల రూపాయలతో తెరకెక్కిన Robo two point O November ఇరవై తొమ్మిదిన గురువారం నాడు ఆడియన్స్ ముందుకు వచ్చి మంచి పాజిటివ్ టాక్ను సొంతం చేసుకుంది. భారీ బడ్జెట్ చిత్రాల దర్శకుడు శంకర్ దర్శకత్వంలో వచ్చిన ఈ మూవీలో సూపర్ స్టార్ రజనీకాంత్ హీరోగా నటించారు. రజనీకాంత్ సరసన అమీ జాక్సన్ హీరోయిన్ గా నటించగా అక్షయ్ కుమార్ విలన్ పాత్రలో ప్రధాన పాత్ర పోషించారు. ఎన్నో నెలలుగా ఇటు ఇండస్ట్రీని అటు ఆడియన్స్ ని ఉత్కంఠకు గురిచేస్తున్న ఈ మూవీ వరల్డ్ వైడ్ గా రిలీజ్ అయి భారీ కలెక్షన్స్ అందుకుంది. ఈ భూమిపై మనిషి ఒక్కడే కాదు సమస్త జీవరాశులు బతకాలి అనే కాన్సెప్ట్ తో తీసిన ఈ మూవీ త్రీ డీ ఎఫెక్ట్ తో అత్యంత సాంకేతిక పరిజ్ఞానం వినియోగించి తీశారు. హాలీవుడ్ స్థాయిలో తీసిన రోబో టూ పాయింట్ ఓలో గ్రాఫిక్స్ కు ఎక్కువ ప్రాధాన్యత కల్పించారు. ప్రీ రిలీజ్ కి ముందే ఈ సినిమా భారీ బిజినెస్ చేసిందని చెప్పాలి. ఒక తెలుగు హీరోకి అయితే సాధారణంగా థియేటికల్ హక్కులు దాదాపుగా డెబ్బై కోట్ల దాకా పలికే అవకాశం ఉంటుంది. అయితే ఈ మూవీ ఏకంగా డెబ్బై ఐదు కోట్లు పలికింది. ఇక ఓవర్సీస్ రైట్స్ కూడా ఇదే రేంజ్ లో అమ్ముడయ్యాయి. Robo two point O Tollywood రికార్డులతో పాటు ఇండియన్ రికార్డులను కూడా తిరగరాస్తుందని అంటున్నారు. ప్రీమియర్ షోలు పూర్తయ్యే సమయానికి నాలుగు పాయింట్ ఐదు మిలియన్ల డాలర్లు వసూలు చేసి ఇండియన్ సినీ చరిత్రలోనే అరుదైన రికార్డు క్రియేట్ చేసింది. అయితే సుమారు ఈ లెక్క ఇండియన్ కరెన్సీలో ముప్పై ఒక్క కోట్ల రూపాయలన్నమాట. అయితే గతంలో ఎస్ఎస్ రాజమౌళి ప్రభాస్ కాంబినేషన్లో వచ్చిన బాహుబలి కన్క్లూజన్ కి యుఎస్ లో నాలుగు వేల డాలర్లు అంటే ఇరవై తొమ్మిది కోట్లు కలెక్ట్ చేసి సరికొత్త రికార్డు సృష్టిస్తే ఇప్పుడు రోబో టూ పాయింట్ ఓ ఆ రికార్డును బద్దలు కొట్టి సరికొత్త రికార్డు క్రియేట్ చేసింది. ఇక ఇండియాలో కూడా థియేటర్ల దగ్గర ఉదయం నుంచి సందడి నెలకొంది. ముఖ్యంగా కుర్రకారుతో కిక్కిరిసిపోతున్న టూ పాయింట్ ఓ చిత్రం ఫ్యామిలీ వచ్చి చూడాలంటే కనీసం వారం రోజులు ఆగాల్సిందన్న టాక్ గట్టిగా వినిపిస్తుంది.
తెలుగు సినిమా న్యూస్ కోసం మన official website Tollywood nine dot కామ్కి వెళ్ళండి. ఎప్పటికప్పుడు తెలుగు సినిమా అప్డేట్స్ను తెలుసుకోండి. అన్ని రకాల సినిమా వార్తలు ఇక్కడ దొరుకును.
వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. కానీ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.